Mohanavani Telugu podcast YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను శివానంద లహరిలోని 89వ శ్లోకంతో భావంతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు వాడ్రేవు ఉమాకామేశ్వరి. నతిభిర్నుతిభిస్త్వమీశ పూజా విధిభిర్ధ్యాన సమాధిభిర్న తుష్టః ధనుషా ముసలేన చాస్మభిర్వా వదతే ప్రీతికరం తథా కరోమి. ఓ పరమేశ్వర, ప్రణామము, స్తోత్రము, ఆరాధన, ధ్యానంచే నువ్వు సంతుష్టుడివి కావు. ఎందుకంటే ధనుస్సు, రోకలి, పాషాణాలు వీటి వల్లనే నువ్వు సంతుష్టిని చెందుతావు. వీటిలో నీకు ప్రియమైనదేదియో తెలియచెప్పు, అదే చేస్తాను నేను. వందనంబుల స్తోత్రాల డెందమలరు పూజలను ధ్యాన భక్తి సంపూర్ణ మతులంగాక రాళ్లను రోకళ్ళ గార్ముకముల గొట్టగలుగునే నీ దయాగుణంబు సాంబా. తెలుగులో ఈ శ్లోకాన్ని రాసిన వారు నరసింహదేవర ఉమామహేశ్వర శాస్త్రి గారు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.